ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సంచలన ప్రకటనలు చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల భూములు, రైతుల భూములు కాజేసేందుకు తెలంగాణ తరహా ధరణి పోర్టల్ వల్లే ఆంధ్రప్రదేశ్లో కూడా మరో పోర్టల్ తీసుకురానున్నారని, ఎన్నికల ముందు ప్రతి జిల్లాలో పదివేల ఎకరాలు సీఎం జగన్మోహన్ రెడ్డి కాజేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడని, కొందరు అధికారులు ఆ విష దాన్ని చేయనంటే వారిని ఆఫీసుకు వెళ్లేలేకే ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చిన ఘనమైన నేత జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఆరోపించారు.
కొత్తగా ధరణి పోర్టల్ అని తెలంగాణలో పెట్టారని ఇక్కడ మనకు కూడా ల్యాండ్ మాఫియా కోసం ఒక సర్వే విధానాన్ని తీసుకొచ్చి దానిలో భూములన్నీ మేము సర్వే చేస్తామన్నారు. ఈ సర్వేల్లో రాత్రే ఒక గ్రామంలో సర్పంచ్, ఒక మహిళా సర్పంచ్, ఆమె కుటుంబ సభ్యులందరూ వచ్చారు. అయా మా కుటుంబంలో ఎప్పుడో జరిగినటువంటివన్నీ కూడా ఇవాళ ఈ సర్వేల్లో బయటపెట్టి అసలు మేము సెంటు భూమి లేనటువంటి రైతుల కింద చూపించే ప్రయత్నం చేస్తున్నారు, కాబట్టి దీనివల్ల నష్టపోతున్నాం, మాకు న్యాయం చేయండి అని చెప్పి అడగడం జరిగింది. ఈ విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి రైతు కుటుంబంలో ఇవాళ ఒక ఆవేదన, ఆవేశం, ఆలోచన, ఆక్రందన ఇవాళ రైతుల్లో ఉంది. మరి ఈనాడు ఒక్క విషయం మీ అందరి ముందు చెప్పాలి. అనాదిగా ఉన్నాయి మనకు భూములు. అనేక సందర్భాల్లో సర్వేలు చేశాం, సర్వే రాళ్ళు వేశారు, ఎక్కడా ఏమీ పొరపచ్చాలు లేకుండా ఎవరి స్వాధీనంలో ఉన్నటువంటి ఆస్తులు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. మరి ఇవాళ జిల్లాకి పదివేల ఎకరాలు ఉమ్మడి జిల్లాల్లో, అంటే ఉమ్మడి పదమూడు జిల్లాల్లో జిల్లాకు పదివేల ఎకరాల భూమి మీరు తయారు చేయండి, ఎన్నికల ముందు మేము పేర్లు ఇస్తాం ఆ జిల్లాల్లో, ఆ ఇచ్చిన పేర్లకి ఆ భూమిని బదలాయించండి అని చెప్పి సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉన్నటువంటి భూములను దోచుకోవడానికి అధికారులకు ఆదేశాలు ఇస్తే, జిల్లాలో ఎక్కడైనా ఐదు ఎకరాలో పది ఎకరాలో వ్యక్తిగతంగా మీ వాళ్ళు ఏదన్నా అడిగితే చేయగలం, కానీ జిల్లాకు పదివేల ఎకరాలు, రాష్ట్రానికి లక్షా ముప్పై వేల ఎకరాలు ఈ దోపిడీలో మేము భాగస్వాములం కాలేమని చెప్పి స్పెషల్ చీఫ్ చీఫ్ సెక్రటరీ క్యాడర్లో ఉన్నటువంటి అధికారులు మేము చేయలేం బాబు అని చెప్పి చెప్పి బయటికి వెళ్తే వాళ్ళు తిరిగి ఆఫీస్కి వెళ్ళే లోపలనే ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ పంపించినటువంటి ప్రభుత్వం ఈనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. లక్షా ముప్పై వేల ఎకరాలు ప్రజాధనాన్ని ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వ భూమిని కబళించడానికి, దోచుకోవడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధినేత ప్రయత్నం చేస్తున్నాడంటే ఇక నా ఈ రాష్ట్రంలో ఎవరి ఆస్తికి కూడా భద్రత లేదు. ఈ డ్రోన్ సర్వేలను పెట్టి కొత్త రికార్డులను పెట్టి ఆయన ఫోటోలతో వేసే సర్వేరాళ్ళు ఇవాళ ఎక్కడ పడితే ఆడ గుట్టలు గుట్టలుగా దోసేస్తున్నారు రోడ్ల పక్కన. దానికి భద్రత లేదు. లక్షల కోట్ల రూపాయలు వెచ్చించారు దానికి రెవెన్యూ డబ్బు. ఆ రెవెన్యూ డబ్బు అంతా రైతులు కట్టిన పన్నుల్లో నుంచి తీసుకొచ్చిన డబ్బే. ఈ విధమైన దోపిడీని, ఒక కొత్త దోపిడీకి, కొత్త సంప్రదాయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఆయన నిర్ణయం చేశాడు. జరిగిన అన్ని మాఫియాలు అయిపోవచ్చినాయి. ఇక ఆఖరాన ఈ భూ మాఫియాకి తయారై ఎన్నికల నోటిఫికేషన్కి రెండు రోజులు మూడు రోజుల ముందు అన్ని జిల్లా కలెక్టర్ల ఆఫీసులకి ఆయన నివేదికలు పంపిస్తారు. ఆయన ఇచ్చిన పేర్లతో వీళ్ళు వే ఈ పదివేల పదివేల ఎకరాల భూమిని వాళ్ళకి దఖలుపరచడానికి తయారు చేయమంటే మేము చేయలేం బాబు అని కొంతమంది అన్నారు. వీ వీర విధేయులైనటువంటి ఐఏఎస్ అధికారులు కొంతమంది ఏదో సార్ మేము చేసి పెడతామన్నారు. అసలు సీనియర్ అధికారులు ఎన్నికల కమిషన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఎన్నికల కమిషన్ రూల్స్ని తెలిసినటువంటి వ్యక్తులుగా మేము చేయలేం సార్ అని చెప్పి చెప్పడంతో ఈ ప్రక్రియలో ఆ అధికారులందరినీ పక్కన పెట్టారు. ఇప్పుడు ఈ అధికారులతో భూదోపిడీకి మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టారు. బహుశా ఫిబ్రవరిలో కానీ షెడ్యూల్ వచ్చే పని అయితే మీకు మొదటి వారం రెండో వారంలోనే ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలు ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పేరుతోనూ, లేకుంటే కార్యకర్తలు ఇప్పుడు ఎలా అయితే ఓటర్లని జీరో డోర్ నెంబర్లతో ఓట్లు చేర్చారో అలాగే జీరో పేర్లతో భూమిని దోచుకోవడానికి ఈ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. మీకు కూడా మొదటి వారం నుంచి పని ఉంటుంది. రెవెన్యూ కార్యాలయాల దగ్గర కానీ ఉంటే ఆ కార్యాలయాల్లో ఎవరెవరి పేర్లతో ఎంతెంత భూమి దఖలైపోతుందో మీకు కూడా కంటికి కట్టనట్టు కనబడుతుంది.